Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి సరికొత్త స్టైల్లో టమాటా రసం. టమాటా రసంని మీరు ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. చేసుకోవడం కూడా చాలా సులువు, తక్కువ టైంలోనే చాలా రుచికరంగా టేస్టీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మన నోటికి ఏవి తినాలనిపించదు. జలుబు జ్వరం లాంటివి వచ్చినప్పుడు తక్కువ టైంలోనే రుచికరంగా అయిపోయే టమాటా రసాన్ని ఇలా గనక చేసుకున్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటా రసాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా బాగా పండిన రెండు పెద్ద సైజులో ఉన్న టమాటాలని బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ టమాటాలని మూతి భాగం సైడ్ కట్ చేసి ఒక్కొక్క టమాటాలో రెండు ముక్కలుగా కట్ చేయాలి. ఈ టమాటాలు మునిగేంత వరకు నీళ్ళని పోయాలి. అంటే నీళ్ళల్లో మనం టమాటాలను నానబెట్టుకోవాలి. రసం పౌడర్ రెడీ చేసుకోవాలి. దానికోసమని ఒక ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని చిన్న రోల్లోకి తీసుకోవాలి. నేను తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి చిన్న రోల్లోకి తీసుకున్నానండి. మెత్తని పౌడర్ లాగా దంచి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన మనం టమాటాలను నానబెట్టుకొని పక్కన పెట్టాం కదా, వాటిని ఇప్పుడు ఒక్కొక్క టమాటాను తీసుకొని ఇలా మెత్తగా నులమాలి. ఇలా నులమడం ద్వారా రసంతో సహా మనకి వాటర్లో కలిసిపోతాయి. కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలను కూడా ఇదే విధంగా నులమాలి. ఇలా నులిమి పైన తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క వారికి మాత్రం పడేయండి. చూడండి, ఇలా బాగా నులిమిన తర్వాత మనకైతే ఇంత రసం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలాగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని వీటిని కూడా మెత్తగా నులమాలి. ఈ రసంలో కలిసేలాగా మెత్తగా నులిమి ఆ గుజ్జునంతా కూడా రసంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిసకడం ద్వారా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రసంకి బాగా పడతాయండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా పిసికి చేయడం ద్వారా. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. దంచి పెట్టుకున్న రసం పౌడర్ని వేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జునంతా కూడా ఈ రసంలో పోసుకోవాలి. చింతపండు గుజ్జుని కొంచెం తక్కువగానే పోయండి. చింతపండు గుజ్జుని కొంచెమే పోసిన తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక్క స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. మీరు ఒకవేళ పంచదార వేసుకోవడం ఇష్టం లేకపోతే చిన్న బెల్లం ముక్క అయినా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం పంచదార వేసాను. పంచదార వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు పోపులో ఇలా ఫ్రై చేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా రసంకి బాగా పడతాయి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి ఒకసారి బాగా కలుపుకొని ముందుగా పిసికి పెట్టిన ఈ రసాన్ని అంతా కూడా పోపులో పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పులుపుని సరిచూసుకొని తగినన్ని నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని ఐదారు నిమిషాల పాటు మరిగించుకోండి, సరిపోతుంది. మనం అన్నీ కూడా పచ్చివే తీసి రసం చేసాం కాబట్టి కొద్దిసేపు మరిగించుకోండి. ఇది మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత ఉప్పుని సరి చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోండి. ఇలా బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనినంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. చేసుకోవడం చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్. అన్నీ ఇలా కలిపి పెట్టుకొని రసం పెట్టుకోండి, ఎంత బాగుంటుందో ఆ రుచే వేరండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా పులపులగా కారం కారంగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. టమాటా రసాన్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీరు ఈ రసం recipe ని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.